హాయ్ అండి, welcome back to my channel Sahu four one four. బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు చాలా ఈజీ టేస్టీ హెల్దీ రెసిపీ తయారు చేసుకుందామండి. సమ్మర్ వచ్చేసింది, సమ్మర్తో పాటు తాటి ముంజల సీజన్ కూడా వచ్చింది. తాటి ముంజలు ఆరోగ్యానికి చాలా మంచివండి. సమ్మర్లో శరీరానికి చలవ చేసేది తాటి ముంజలు. అస్సలు మిస్ కాకండి. ఇప్పుడు కనుక మిస్ అయినట్టయితే సంవత్సరం వెయిట్ చేయాల్సిందే. తప్పకుండా మీరు ఎలాగైనా తాటి ముంజలను తెచ్చుకొని ఇలా ఏ రెసిపీ చేసుకొనైనా వట్టిగైనా తినేసేయండి. తాటి ముంజలు చాలా మంచివి ఆరోగ్యానికి. ఈరోజు తాటి ముంజలతోని ఒక స్పెషల్ రెసిపీ చేసుకుందాని. ముందుగా తాటి ముంజల్ని చల్లటి నీళ్ళల్లో ఒక పది నిమిషాలు నానబెట్టుకున్నామనుకోండి, ఆ పైన ఉన్నటువంటి తొక్క ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూడండి, నేను చల్లటి నీళ్ళల్లో నానబెట్టుకొని తీస్తున్నాను కదా, ఎంత బాగా ఊడొస్తుంది. అసలు కొంచెం కూడా దానికి అంటుకోకుండా, ఆ ముంజ అనేది కొంచెం కూడా బ్రేక్ అవ్వకుండా ఈజీగా తేలిగ్గా ఊడొచ్చేస్తుంది. మీరు కూడా ఇలాగే తాటి ముంజలలో పెట్టుకొని మొత్తం అన్నింటినీ ఇలా పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఈ తాటి ముంజలన్నింటినీ మిక్సీలో వేసుకొని వాటికి సరిపడా పంచదార వేసుకోవాలి. అలాగే కొన్ని పాలు కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుందాం. కొంచెం మిక్సీ పట్టడం అయిన తర్వాత వాటిలోనే కొద్దిగా ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకుందాం. ఇవి సబ్జా గింజలండి. ఇవి శరీరానికి చాలా చలవ చేస్తాయి. ఒక గంట సేపు సబ్జా గింజల్ని వాటర్లో నానబెట్టుకుంటే ఇలా జిగురుగా తయారైపోతాయి. ఈ సబ్జా గింజల్ని ఒక స్పూను ముందు గ్లాస్లో వేసుకొని దాంట్లో మనం మిక్సీ పట్టుకున్న తాటి ముంజల juce వేసుకుందాము. పైన మళ్ళీ ఒక స్పూను సబ్జా విత్తనాలు వేసుకుందాం. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఈ సబ్జా గింజలు ఆరోగ్యానికి చాలా మంచివి. అలాగే ఈ తాటి ముంజల juce కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ రెండు కలిపి ఒకేసారి తీసుకోవడం వల్ల డబల్ ధమాకా లాగా ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది.
సమ్మర్లో మాత్రమే దొరికే ఈ తాటి ముంజల juce తప్పకుండా చేసుకోండి. మళ్ళీ మీరు చేసుకోవాలంటే సంవత్సరం వెయిట్ చేయాల్సిందే. తప్పకుండా చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.